M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. అయోధ్యలో నీలమేఘశ్యాముడి ప్రాణప్రతిష్ఠ వేడుక అంగరంగ వైభవంగా జరిగిన వేళ జాజిరెడ్డి గూడెం మండలంలోని అర్వపల్లిలో ఘనంగా సంబరాలు చేసుకున్నారు. శ్రీరామ భజరంగ్ కాషాయ జెండాలు చేత పట్టుకుని పురవీధుల్లో జై శ్రీరామ్ అంటూ తిరిగారు. స్థానిక శ్రీ యోగనంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, ప్రముఖులు పాల్గొన్నారు.
భక్తుల పాలిటి పెన్నిది రామం, భక్తుల పాలిటి పెన్నిది రామం, పాప విమోచన సీతారామం, పాప విమోచన సీతారామం, దశరథ రామం. శరణు శరణు శ్రీ సీతారామం, మొరవినరారా దశరథ రామం.
మేఘశ్యామం నీలాలోక మేఘశ్యామం శరణు శరణు శ్రీ సీతారామం, శరణు శరణు శ్రీ సీతారామం. మొరవినరారా దశరథ రామం, మొరవినరారా దశరథ రామం. జనగ సీతారామం, మొరవినరారా దశరథ రామం, మొరవినరారా దశరథ రామం. జై పవనసుత హనుమానికి జై. శ్రీరామ జై, జై శ్రీరామ.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.